ఓకే
ఓకేనా?
అది నా పేరు వచ్చేటట్టు ఓపెన్ చేయండి. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఏదైతే పల్నాడు నడిబొడ్డులో డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మేము నాలుగు సంవత్సరాల నుంచి శాంక్షన్ చేయించి నాలుగైదు వందల కోట్లతో నిర్మాణం చేపట్టాం. తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది, డెబ్బై శాతం కాలేజ్ పూర్తయింది. దయచేసి దీని మీద మీరు దృష్టి పెట్టి ఇప్పటికే సంవత్సరం నుంచి స్థానిక శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు ఎవరూ దీన్ని పట్టించుకోలేదు. దయచేసి దీని గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసి ఆరు నెలల్లోనే దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. సెల్ఫీ ద్వారా నేనే కాదు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇటువంటి సెల్ఫీలు విడుదల చేసి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఇది పోయేటట్టు, ఈ పనులు పూర్తయ్యేటట్టు ఒత్తిడి తేవాల్సిందిగా గురజాల పల్నాడు ప్రజలందరినీ కూడా పార్టీలకి, కులాలకి, మతాలకు అతీతంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇది పూర్తయితే ఉపయోగపడేది ఓ వర్గానికో, ఓ పార్టీకో, మతానికో, కులానికో కాదు, యావత్ పల్నాడు ప్రజలకు ఉపయోగపడుతుంది. అందుకే తక్షణమే చంద్రబాబు నాయుడు గారు doctor Y S R medical college hospital పిడుగురాళ్లలో పూర్తి చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. పిల్లలకి సంవత్సరానికి యాభై వేలు లక్ష రూపాయలు అదనంగా ఖర్చు పెట్టి ఆడ చేరాల్సి వస్తుంది. మళ్ళీ ఫీజులు తడిసి మోపిడవుతాయి. అదే ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, మెడికలే కాదు నర్సింగ్ కూడా తీసుకొచ్చాం. దీనికి ఆల్రెడీ శాంక్షన్ చేయించాం కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జవహర్ రెడ్డి గారు. మరి రెండు కాలేజీలు వచ్చాయి, అనుబంధంగా యాన్సిలరీ ఫార్మసీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి అంత స్థలం. అందుకే నేను యాభై ఎకరాలు తీసుకున్నాను. నా చిన్ననాటి కల ఒక మెడికల్ కాలేజ్ పల్నాడు ప్రాంతంలో స్థాపించాలని. కారణం బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నప్పుడు ఎస్ఎస్ఎన్ కాలేజ్, లేదు నర్సరావుపేటలో కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజ్, మాచర్లో డిగ్రీ కాలేజ్, గురజాల నియోజకవర్గంలో అనేక జూనియర్ కాలేజీలు వచ్చినాయి. కాసు వెంకటరెడ్డి గారు అనేక జిల్లా పరిషత్ చైర్మన్ గా హై స్కూల్స్, బ్రాహ్మణపల్లి, ఇలా అనేక స్కూల్స్. కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు నర్సరావుపేటలో ఐదారు ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటు, జేఎన్టీయూ తీసుకొచ్చాం నర్సరావుపేట. అలాగే నేను రాజకీయాల్లో వస్తే ఒక మంచి మెడికల్ కాలేజ్ తెస్తే దానికి బాగుంటుందని వాస్తవంగా నర్సరావుపేటలో ఒక ఇరవై ఎకరాల్లో హాస్పిటల్ కూడా శాంక్షన్ చేయించాం లింగంగుంటలో. కానీ అదృష్టం నా అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల గురజాల రావటం, ఇక్కడ గెలవటం. ఇక్కడ ఇంకా ఆవశ్యకత ఎక్కువ ఉంది మెడికల్ వైద్యానికి, విద్యకి. అందుకని పట్టుబట్టి సెంట్రల్లో ఉంటుంది, ఇటు పిడుగురాళ్ల పట్టణం దగ్గర, రైల్వే జంక్షన్, రైల్వే స్టేషన్ దగ్గర, హైవే ఎదురు. ఇటు మాచవరం మండలం చూసుకుంటే వెనుకబడిన మాచవరం మండలం నాలుగు కిలోమీటర్, దాచేపల్లి పది కిలోమీటర్. అంతేకాదు మాచర్ల నుంచి కూడా అతివేగంగా గురజాల నుంచి రావాలని నాలుగు వందల కోట్లతో హైవే తీసుకొచ్చాం. అయిపోయింది కూడా హైవే. మీరు మాచర్ల గురజాల నుంచి పదిహేను ఇరవై నిమిషాల్లో వచ్చేయచ్చు హాస్పిటల్. ఇలా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాం. కానీ దురదృష్టకరం రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది తర్వాత మేము కట్టిన తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగులో దురదృష్టకరం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఎవరైనా సరే మంచిని ముందుకు తీసుకెళ్ళాలి. గెలుస్తుంటాం, ఓడుతుంటాం, ఇవన్నీ సర్వసాధారణం ప్రజాస్వామ్యంలో. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎంపీ? అసలు దీన్ని పట్టించుకోవట్లా. ఇప్పటి వరకు ఒక రివ్యూ లేదు. ఇంత పెద్ద ప్రాజెక్టు, డెబ్బై శాతం పూర్తయిన ప్రాజెక్టు కాలేజీలు, తొంభై శాతం హాస్పిటల్ పూర్తయి అందుబాటులో ఉన్న ప్రాజెక్ట్ ఒక్క రోజన్నా రివ్యూ చేశారా? లేదు. ఏ మంచి చేస్తే తప్పేంటి? ఎవరు కడితే ఏముంది? ఎవరు పూర్తి చేస్తే ఏంది? ప్రజలకు అందుబాటులో వస్తాయి కదా. తక్షణమే ఈ నాయకులు ఎటు పట్టించుకోరు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు వెంటనే దీన్ని పునఃప్రారంభించి పనులు ఆపకుండా వేగవంతంగా చేసి ఈ ఆరు నెలల్లోనే పూర్తి చేయాలి, అందుబాటులోకి తీసుకురావాలి. దానికే ఈ సెల్ఫీల ద్వారా ముందు ఒక ఉద్యమం చేపట్టబోతున్నాం. అది ఈ రోజు నుంచే నాంది పలుకుతున్నాం. ప్రతిరోజు గురజాల నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు రోడ్డు మీద నిలబడి సెల్ఫీలు తీసుకొని ఈ కాలేజ్ ఉన్న ఆవశ్యకత ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం. అలాగే హైకోర్టులో కూడా ఒక ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేయబోతున్నాము అందరం కలిసి. వెంటనే ఇది పూర్తి చేయాలని ప్రెషర్ తీసుకురాబోతున్నాం గవర్నమెంట్ మీద. ఎలాగైతే మనం మూసేసిన సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపించామో, ఎలాగైతే జానపాడు బ్రిడ్జిని మనం మన పునఃప్రారంభించ చేపించామో ఈ ప్రభుత్వం చేత, అలాగే దీన్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతిపక్షంగా మన బాధ్యత వహిస్తూ ఈ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు మన పోరాటం కొనసాగుదాం. గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని మొట్టమొదటిసారి భారతదేశంలో తీసుకొచ్చి మరి ఎంతో మందికి వైద్య సేవల ద్వారా ప్రాణానికి పోసిన వ్యక్తి. అందుకే ఆయన పేరు మీద నామకరణ చేసి గవర్నమెంట్ ఆర్డర్ తీసుకొచ్చి ఓపెనింగ్ కోర్స్ చేశాం, phase first doctor Y S R medical college అని. ఖచ్చితంగా ఇది పూర్తి అవ్వాలి. కానీ ఒకళ్ళిద్దరు తెలుగుదేశం నాయకులు చిల్లర రాజకీయాలు చేసేవాళ్ళు అంటున్నారు పేరు మారుస్తారంట. సిగ్గుండాలి. మీకు ధైర్యం ఉంటే పోయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోరాడి మరొక మెడికల్ కాలేజ్ తీసుకురండి. పల్నాడుకి ఉండకూడదని ఏం లేదే. హైదరాబాద్ చుట్టూరు ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి?
గుంటూరులో ఎన్నున్నాయా? నాలుగైదు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మరి మనకి పది పదిహేను లక్షల జనాభా, జిల్లా చూసుకుంటే దాదాపు పద్నాలుగు లక్షల మంది ఓటర్లు, ఇరవై లక్షల జనాభాకి ఇది ఒక్కటే మెడికల్ కాలేజ్. ఇంకోటి పెట్టించండి, గురజాల మాచర్ల మధ్య పెట్టించండి, లేదు మాచర్ల నకరికల్లు మధ్య పెట్టించండి. ఎవరు కాదన్నారు? మీకు ఇష్టం వచ్చిన పేరు పెట్టుకోండి. ఎన్టీ రామారావు గారి పేరు పెడతారా, చంద్రబాబు నాయుడు గారి పేరు పెడతారా, లేదు లోకేష్ గారి పేరు పెడతారా, పెట్టుకోండి. ఉన్నది పూర్తి చేయాలి, ఉన్న నాయకులు గౌరవించుకోవాలి, ప్రత్యర్థులైనా గౌరవించుకోవాలి. మేము అదే చేశాం. మీరు పోయి చూడండి, దాచేపల్లిలో పంచాయతీ ఆఫీస్ బిల్డింగ్ కి ఎరపతినేని శ్రీనివాసరావు గారు వాళ్ళ నాన్న లక్ష్మయ్య గారి పేరు పెట్టాడు. నేను ఎమ్మెల్యే అయిన కొత్తల్లో కొంతమంది చెప్పారు తీసేయమని. లక్ష్మయ్య గారికి ఏం సంబంధం సార్ దాచేపల్లితో? ఎమ్మెల్యే కాదు, మండల ప్రెసిడెంట్ కాదు, జెడ్పీటీసీ కాదు, కనీసం సర్పంచ్ కాదు అని. నేను ఒకటే చెప్పా, చీచీ అట్లాంటి చిల్లర రాజకీయాలు నేను చేయను. ఎవరు కట్టుకున్నది వాళ్ళు పేరు పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. ఏ పేరు పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం. నేనేమి మా నాన్న పేరో మా చిన్నాన్న పేరో నా పేరో పెట్టలా, మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి శాశ్వతంగా ఉండిపోవాలి. మరొకటి, దీన్ని ప్రైవేటైజ్ చేస్తారంట, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసుకుంటారు. ప్రభుత్వం ఇంత డబ్బు పెట్టి పేద ప్రజల కొరకు తీసుకొస్తుంటే దీన్ని వాళ్ళు అమ్మేసి లంచాలు తీసుకుంటారంట. ఇదా రేపు రాబోయే తరాలకి ఎలా వైద్యం అందించేది? రేపు ఆ ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఇక్కడ సీటు కోటి రూపాయలకు అమ్ముకుంటాడు, కట్టగలుగుతారా మాచవరంలో పల్లెలో ఉన్న విద్యార్థులు? పిడుగురాళ్లలో ఉన్న ఎస్సీ కాలనీ, మైనారిటీ కాలనీ, బీసీలో కాలనీ డాక్టర్ చదవాలనుకునే వాళ్ళు కట్టగలుగుతారా రేపు కోటి రూపాయలు? అదే ఎంసెట్ లో ర్యాంక్ వస్తే పదిహేను వేలకు చదువుతారు ఈ కాలేజ్, సంవత్సరానికి పదిహేను వేలు. ఈరోజు స్కూల్కి పదిహేను వేలు అవుతుంది, అంత తక్కువ. ఖచ్చితంగా రేపు పేషెంట్లు మొత్తం ఫ్రీ. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఎత్తేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, అంటే రేపు ఎన్ని వేలు కట్టాలి ఇక్కడ చూపెట్టుకోవాలంటే? అదే ప్రభుత్వ వైద్యశాల అయితే అంతా ఫ్రీ. మీరు ప్రైవేటైజేషన్ మీరు వెనక్కి పోవాలి. మీరు ఒకవేళ ఇచ్చినా రేపు మూడు నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ క్యాన్సిల్ చేసి మళ్ళీ దీన్ని ప్రభుత్వ హాస్పిటల్ గా నడిపిస్తాం, కాలేజీగా నడిపిస్తాం. ఏది ఏమైనా ఈ రోజు నుంచి ఈ సెల్ఫీ ఉద్యమాల ద్వారా ఈ కాలేజ్ పనులు ముమ్మరంగా సాగాలి, పునఃప్రారంభం కావాలి, ఆరు నెలల్లో పూర్తి చేయాలి, హాస్పిటల్ అందుబాటులోకి తీసుకురావాలని మా ప్రయత్నం ఉంటుంది, మా పోరాటం ఉంటుంది. కోర్టులో తప్పకుండా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తామని అన్ని విధాలుగా. ఆ తర్వాత ధర్నాలుంటాయి, రిలే నిరాహార దీక్షలుంటాయి. ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా మా పోరాటం చివరిదాకా సాగుతుంది.